హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండగ అయినా, చుట్టాలు వచ్చినా, అలాగే ఏదన్నా చిన్న చిన్న అకేషన్స్ అయినా, కొత్తగా అల్లుళ్ళు వచ్చినా బడ్జెట్లో అదిరిపోయే రుచితో పల్లెటూరి స్పెషల్ కోడి కూర సింపుల్గా బగారా రైస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే ఈ బగారా రైస్ అలాగే కట్టెల పొయ్యి మీద కోడికూర అనేది చేశానండి సింపుల్ టిప్స్తో. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బిర్యానీ రైస్ వచ్చేసి ఒక కప్పు వరకు తీసుకున్నాను. నేను మొత్తం బిర్యానీ రైస్తో చేయడం లేదండి, రెండు కప్పుల వరకు నార్మల్ రైస్ కూడా ఇందులో యాడ్ చేశాను అనమాట. ఇలా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసి ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు కడిగేయండి. కడిగేసి మరలా వాటర్ పోసి ఒక గంట సేపు నానబెట్టేయండి పక్కన. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాం. ఇలా వెడల్పుగా ఉన్న బౌల్ పెట్టుకొని ఆయిల్ వచ్చేసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు యాడ్ చేసుకోండి. అలాగే నెయ్యి వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు లేదా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని, అనాస పువ్వు వచ్చేసి ఒక రెండు యాడ్ చేసుకొని, దాల్చిన చెక్క ఇంచు ముక్కలు రెండు యాడ్ చేసుకొని, మరాఠీ మొగ్గలు ఒక మూడు, లవంగాలు వచ్చేసి ఒక ఏడెనిమిది యాడ్ చేసుకుని, జాపత్రి కూడా ఒకటి యాడ్ చేసుకుని, నల్ల జీలకర్ర వచ్చి ఒక రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకోండి. లాస్ట్గా బిర్యానీ ఆకు వచ్చేసి ఒక రెండు యాడ్ చేసుకొని ఈ మసాలా దినుసుల్ని దోరగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని వీటిని కూడా ఇందులో వేసేయండి. ఇలా వేసేసి ఇలా కలుపుకుంటూ ఉల్లిపాయల్ని దోరగా వేయించుకోండి. ఉల్లిపాయలు మనకి ఇదిగోండి ఇలా వేగిపోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఐదు వేసుకోండి. అలాగే ఇలా గుండ్రంగా కట్ చేసుకున్న క్యారెట్స్ రెండు వేసుకుని, మీకు బీన్స్ కానీ లేదా ఆలుగడ్డలు కానీ కట్ చేసి వేసుకోవాలంటే వేసుకోవచ్చండి, లేదా ప్లెయిన్ బిర్యానీ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇందులో వేసేసి ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు టమాటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. ఈ టమాటాలు పైన ఉన్న స్కిన్ మొత్తం కుక్ అయిపోయి ఇందులో ఉన్న గుజ్జు మొత్తం బయటికి రావాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకుందాము. ఇలా వేసుకుని మొత్తం కూడా బాగా కలిపేసుకుని ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు కూడా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇంకోండి, ఇలా పచ్చివాసన పోయే వరకు కూడా కుక్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ అనేది కొలిచి వేసుకుందాము. నేను ఈ కప్పుతో బియ్యం అనేది తీసుకున్నాను కదా. బిర్యానీ రైస్ వచ్చేసి ఒక కప్పు తీసుకున్నాం కదండి. నార్మల్ రైస్ వచ్చేసి రెండు కప్పుల వరకు తీసుకుందాం. ముందు నార్మల్ రైస్కి ఒక కప్పు నార్మల్ రైస్ అయితే రెండు కప్పుల వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు నార్మల్ రైస్కి వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. రెండు కప్పులు నార్మల్ రైస్కి వచ్చేసి నాలుగు కప్పుల వరకు వాటర్ అనేది వేసేసాను. ఇప్పుడు వచ్చేసి బిర్యానీ రైస్కి వచ్చి కప్పున్నర వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ కప్పున్నర వాటర్ కూడా బిర్యానీ రైస్కి యాడ్ చేశానండి. కరెక్ట్ క్వాంటిటీలో కనుక మీరు వాటర్ అనేది యాడ్ చేసుకున్నారంటే మనకి బిర్యానీ అనేది పొడి పొడిలాడుతూ చాలా జ్యూసీగా చాలా టెండర్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ మోతాదులోనే మీరు సాల్ట్ అనేది యాడ్ చేసుకొని సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. మనకి బిర్యానీ మొత్తం ఉడికిపోయిన తర్వాత మనం సాల్ట్ అనేది యాడ్ చేసినా కలవదనమాట. ఇప్పుడు మాత్రమే మనం ఇలా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఆ వాటర్లో ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే బిర్యానీ మసాలా వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. ఒకవేళ లేకపోతే గరం మసాలా అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత లాస్ట్గా కొత్తిమీర వచ్చేసి ఒక కప్పు వరకు ఇందులో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒకే ఒక్క పొంగు వచ్చే వరకు కూడా కుక్ చేసుకోండి. చూడండి, మనకి ఇలా తెరల తెరలుగా కాగుతున్నాయి కదా, ఇలా మరగాలన్నమాట. ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. మనం ఆల్రెడీ వాటర్ అనేది కరెక్ట్గా వేసాం కాబట్టి ఈ రైస్లో ఉన్న వాటర్ మొత్తం కూడా వంపేసి రైస్ వరకు ఇందులో వేసుకోండి. ఇలా వేసేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట హై ఫ్లేమ్లో, ఒక పావు గంట లో ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకున్నారంటే పండగలకైనా చుట్టాలు ఎక్కువ మంది వచ్చినా కొత్త అల్లుళ్ళు వచ్చినా సరే బడ్జెట్లో మనకి అదిరిపోయే ప్లెయిన్ బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇదిగో పది నిమిషాలు మనం హై ఫ్లేమ్లో పెట్టేసాం కదా, వాటర్ మొత్తం ఇలా కుక్ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి పైన బరువు అనేది పెట్టి వదిలేయండి. పది నిమిషాల తర్వాత చక్కగా చూడండి, మనకి బగారా రైస్ అనేది ఇలా సెట్ అయిపోతుంది అనమాట. చూసారుగా, పొడి పొడిలాడుతూ చాలా చక్కగా మెతుకు మెతుకు కూడా అంటకుండా చక్కగా మనం ఇందులో నార్మల్ రైస్ కూడా కలిపాం కదండి. చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ ఇలా వస్తుందన్నమాట. మనకి బగారా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ బగారా రైస్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇందులోకి అదిరిపోయే కోడికూర పులుసు అనేది కూడా కట్టెల పొయ్యి మీద ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం.
కట్టెల పొయ్యి మీద కోడి కూర అనగానే మనకి పల్లెటూరు స్టైల్ గుర్తొస్తుంది కదండి. రుచి కానీ కలర్ కానీ టేస్ట్ కానీ అదిరిపోతుందనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా కట్టెల పొయ్యిని ఇలా రెడీ చేసుకొని దీనిపైన ఇలా వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ అనేది పెట్టేసుకుందాం. ఇలా వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ పెడితే మనకి మసిబారిన గిన్నె చక్కగా వదులుతుందనమాట. అదే పల్చటి గిన్నె పెట్టామంటే మసి అంటుకుంటే తొందరగా వదలదండి, చాలా ఇబ్బంది అవుతుంది క్లీన్ చేసేటప్పుడు. ఇప్పుడు ఇందులో ఆయిల్ వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు ఆయిల్ వేసుకోండి. నేను కేజీ చికెన్కి వచ్చేసి మీకు కొలతలు అనేవి చెప్తున్నాను. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా చీల్చుకొని వేసుకొని, మూడు మీడియం సైజు ఉల్లిగడ్డలు తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. వీటిని ఇలా దోరగా వేయించేసుకోవాలన్నమాట. ఇలా దోరగా వేగిన ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చిలో ముందుగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న కేజీ చికెన్ని నేను ఇందులో వేసేసుకుంటున్నాను. ఈ చికెన్ వచ్చేసి నేను ఒక అరగంట సేపు ఉప్పు వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఉప్పు వాటర్లో నానబెట్టడం వల్ల మనకి చికెన్ అనేది జ్యూసీగా నీచు వాసన లేకుండా చాలా టెండర్గా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇలా కళాయిలో వేసేసుకొని ఇలా ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీరు హై ఫ్లేమ్లో పెట్టి చక్కగా కుక్ చేసుకున్నారంటే అందులో ఉన్న వాటర్ మొత్తం కుక్ అయిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇంకో చూడండి, పొగలు కక్కుతూ వాటర్ మొత్తం సెపరేట్ అయిపోయి ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇలా ఒకసారి కలుపుకొని మరలా ఒకసారి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు కుక్ అవనివ్వండి. చూడండి, ఇదిగోండి ఇలా ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇలా వేసి ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు కూడా కలుపుకుంటూ ఒక పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టేసి కలుపుకుంటూ కుక్ చేయండి. ఇలా ఉడికించడం వల్ల ఆ అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది ఈ చికెన్ ముక్కలకు పట్టి అందులో ఉన్న నీచు వాసన పచ్చి వాసన పోయి మనకి రుచిగా రెడీ అవుతుంది. ఇది చూడండి, మనకి ఆయిల్ అనేది పైకి తేలింది చూసారా. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత టమాటాలు వచ్చేసి మీడియం సైజు టమాటాలు ఒక మూడు తీసుకొని కట్ చేసి వేసుకోండి. ఇలా వేసేసి ఈ టమాటాలు పైన ఉన్న స్కిన్ మొత్తం సెపరేట్ అయిపోయి గుజ్జు గుజ్జుగా అయిపోయే వరకు కూడా ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, మనకి టమాటాలు పైన ఉన్న స్కిన్ మొత్తం సెపరేట్ అయిపోయి మనకి ఇలా కొంచెం లైట్గా అడుగంటుతుంది అనమాట. ఇలా అడుగంటినప్పుడు ఇది గనక వేసి చికెన్లో కర్రీ చేశారంటే టేస్ట్ అనేది అదిరిపోతుందండి.
అదే కొబ్బరి గసగసాల పేస్ట్ అనమాట. కొబ్బరిని గసగసాలని నేను ఇలా పేస్ట్ పట్టేసాను. ఈ పేస్ట్ ఇందులో వేసేసి ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నారంటే మనకి చక్కగా ఆ పేస్ట్లో ఉన్న ఆ రుచి అనేది దిగి చికెన్కి ఇంకా మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ వచ్చి ఒక రెండు టీ స్పూన్లు, పసుపు వచ్చేసి ఒక టీ స్పూను, కారం వచ్చేసి మీకు ఎంత కారం తింటారో అంత కారం వరకు యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టీ స్పూన్ల వరకు వేసుకున్నానండి. నేను తీసుకున్న కారం వచ్చేసి కలర్ఫుల్గాను ఉంది, కారం కూడా కొంచెం ఘాటుగానే ఉంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఇలా మగ్గించుకొని ఇప్పుడు ఇందులో వాటర్ వచ్చేసి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అంటే ఒక లోటా వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేశారంటే చికెన్ గ్రేవీ అనేది అంత చిక్కగా రాదండి. అందుకే లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర కూడా జల్లుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు హై ఫ్లేమ్లో పెట్టేసి కుక్ చేసేయండి. ఒక పావు గంట తర్వాత ఇలా మూత తీసి చూస్తే మనకి కొత్త కొత్త చక్కగా ఇలా ఉడుకుతుందనమాట. పులుసు అనేది చిక్కబడిపోయి ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో మీ దగ్గర చికెన్ మసాలా కానీ లేదా గరం మసాలా కానీ ఉంటే ఒక రెండు టీ స్పూన్ల వరకు ఇందులో యాడ్ చేసుకోండి. మనం తీసుకున్నది కేజీ చికెన్ కాబట్టి నేను రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఇక గరిటె పెట్టకుండా ఇలా క్లాత్తో ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపేసి లాస్ట్గా కొత్తిమీర అనేది ఒక పావు కప్పు వరకు యాడ్ చేసుకొని దింపి ఒక బౌల్లో సర్వ్ చేసుకున్నారంటే అదిరిపోయే రుచితో కట్టెల పొయ్యి మీద పల్లెటూరి స్టైల్ కోడికూర అనేది రెడీ అయిపోయింది. పండగ అయినా చుట్టాలు ఎక్కువ వచ్చినా కొత్త అల్లుళ్ళు వచ్చినప్పుడు బడ్జెట్లో అదిరిపోయే కోడికూర అనేది ఇలా చేసి పెట్టండి. లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. ఈ పండగకి కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నా ఏదైనా పార్టీస్ ఉన్నా కానీ ఇలా చేసి పెట్టండి. ఎవరికైనా నచ్చాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ఎందుకంటే నేను కోడికూర అనేది ఇలా బౌల్లోకి తీసుకున్నాను. అలాగే ప్లెయిన్ రైస్ ఈ కోడికూరతో మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. చూసారా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మనకి బగారా రైస్ అనే కాదండి, రైస్, రోటీ, చపాతీ దేనికైనా సరే ఈ కర్రీ అనేది అదిరిపోతుంది, అంత రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, తక్కువ బడ్జెట్లో అదిరిపోయే రుచితో ఇలా బగారా రైస్ కోడికూరని మీరు కూడా ప్రిపేర్ చేసేయండి. ఇదిగోండి, బగారా రైస్ అనేది నేను ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేస్తున్నాను. ఇలా ఒక ప్లేట్లోకి బగారా రైస్ తీసుకొని కోడికూరని ఒక బౌల్లోకి తీసుకొని ఇలా ఇచ్చారంటే కొత్త అల్లుళ్ళైనా, ఇంటికి వచ్చిన చుట్టాలైనా, మన ఇంట్లో ఉన్న పిల్లలైనా, ఏ చిన్న అకేషన్స్ అయినా ఇలా సర్వ్ చేసి ఇచ్చారంటే చాలండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేయండి. రెడీ చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.
ఇంకొన్ని కొత్త వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుందండి. ఆ బటన్ ప్రెస్ చేశారంటే ప్రతి వీడియో కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.